హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Rosy Moon divine tarot. Today వచ్చేసి మీ పర్సన్ ప్రేమ జెన్యున్గా ఉందా లేదా, అంటే మీ పర్సన్ మిమ్మల్ని హార్ట్ఫుల్గా నిజంగా ప్రేమిస్తున్నారా, మీ పర్సన్ ప్రేమలో నిజాయితీ ఉందా అనేది చూద్దాము. అండ్ వాళ్ళు నెక్స్ట్ ఏం స్టెప్ తీసుకోబోతున్నారు, ఎవరైనా దూరంగా ఉంటే మళ్ళీ కలుస్తారా లేదా, మీ రిలేషన్ ఇప్పుడు సరిగ్గా మాట్లాడుకోకపోతే మళ్ళీ బాగా మాట్లాడుకుంటారా, మళ్ళీ మీ రిలేషన్లో హ్యాపీగా జాలీగా ఉంటారా అనేది చూద్దాము. అండ్ ఇది అందరికీ వర్తిస్తుంది. కమిటెడ్ కమిట్మెంట్ కోసం చూస్తున్న, married, unmarried, lovers, secret crush, third party సిచ్యువేషన్లో ఉన్న, సపరేషన్, నో కాంటాక్ట్, కాంటాక్ట్లో ఉండి కూడా సరిగ్గా మాట్లాడకపోయినా, సైలెంట్ ట్రీట్మెంట్, బ్లాక్డ్ సిచ్యువేషన్లో ఉన్నా కూడా మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకుంటున్న ఈ వీడియో చూడొచ్చు. సో మీ పర్సన్ ఏమి 3 టైమ్స్ అనుకొని వీడియో చూడండి. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్కి మా వ్యూవర్స్ మీద ఉన్న ప్రేమ నిజాయితీగానే ఉందా, నిజాయితీగానే జెన్యున్గానే ఉందా? మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్కి మా వ్యూవర్స్ మీద ప్రేమ జెన్యున్గా ఉందా అంటే మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ నెక్స్ట్ యాక్షన్ ఏంటి మా వ్యూవర్స్ యొక్క విషయంలో? వాళ్ళకి హ్యాపీనెస్ మీ దగ్గర ఉన్నప్పుడు వాళ్ళకి హ్యాపీగా ఉంటుందంట, సంతృప్తిగా ఉంటుందంటండి. అంటే ఏదైనా మనం కంప్లీట్గా ఎప్పుడు ఫీల్ అవుతాము, అన్నీ ఉన్నప్పుడే ఫీల్ అవుతాం కదా. కంప్లీట్గా మీ పర్సన్కి మీరు ఉండడం అనేది కంప్లీట్గా ఉండడం అనమాట. ఇప్పుడు మీరు ఎప్పుడు హార్ట్ఫుల్గా సంతోషంగా ఫీల్ అవుతారు? మనిషికి జాబ్ ఉన్నప్పుడు, మనీ ఉన్నప్పుడు, డబ్బులు ఉన్నప్పుడు, ప్రశాంతత ఉన్నప్పుడు, గొడవలు లేకుండా హ్యాపీగా ఉన్నప్పుడు, ఇంట్లో గొడవలు అవ్వడం, మనశ్శాంతి లేకుండా, ఇలాంటి మన పర్సన్ మనకి దూరంగా ఉండడం, ఇలాంటివన్నీ ఉంటే ప్రశాంతంగా ఉండం కదా. అలాగే మీ పర్సన్ కూడా హ్యాపీగా ఎప్పుడు ఉంటారంటే మీరు వాళ్ళ లైఫ్లో ఉన్నప్పుడు వాళ్ళకి ఏంటంటే కంప్లీట్గా అనిపిస్తుంది అనమాట. అంటే చిరాకు లేకుండా కంప్లీట్గా, అంటే మీరు ఉన్నారు అంటే వాళ్ళకి ఒక కంప్లీట్గా ఇంకా ఫుల్ అయిపోయింది నా లైఫ్లో, ఇప్పుడు కంప్లీట్గా ఉంది. మీరు లేకపోతే వాళ్ళకి డబ్బున్నా ఏమున్నా కూడా వాళ్ళకి ఏంటంటే ఇన్కంప్లీట్గా అనిపిస్తుంది అనమాట, ఏదో కోల్పోయినట్టుగా ఉంటుంది. మీరుంటే ఏంటంటే వాళ్ళకి అన్నీ ఉన్న ఫీలింగ్, ఇప్పుడు నా దగ్గర అన్నీ ఉన్నాయి అన్న ఫీలింగ్ ఉంటుంది. సో ఈ పర్సన్కి ఏంటంటే మీరు చూపించే ప్రేమ వాళ్ళకి బాగా నచ్చుతుందండి. ఇక్కడ కొంతమంది పిల్లిని పెంచుకుంటే అంటే క్యాట్ కానీ డాగ్ కానీ, ఇంకా బర్డ్స్లో ఉంటే పీజియన్, పావురం, ప్యారెట్, ఇలాంటి క్యాట్, డాగ్ పెంచుకునే వాళ్ళు కూడా ఉండుండొచ్చు. ఇక్కడ మ్యారీడ్ వాళ్ళు కనిపిస్తున్నారు, వైఫ్ అండ్ హస్బెండ్ కనిపిస్తున్నారు.
సో మీ వైఫ్ అండ్ హస్బెండ్కి మీరు మళ్ళీ కావాలి, మీరే వాళ్ళ లైఫ్లో ఇంపార్టెంట్ లాగా కనిపిస్తున్నారు. అలాగే అన్మ్యారీడ్ వాళ్ళైతే మీ పర్సన్కి మీకు కమిట్మెంట్ ఇవ్వడం మీ పర్సన్కి ఇష్టంగానే ఉంది. అండ్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న మీ పర్సన్కి ఏంటంటే మీరు వాళ్ళ మీద చూపించే ప్రేమ వాళ్ళకి చాలా బాగా నచ్చుతుంది. సో ఓవరాల్గా ఈ పర్సన్ మీతో కూడా సంతోషంగా కలిసి ఉండాలి అని అనుకుంటున్నారు. మీతో ఉంటే వాళ్ళకి బాగుంటుందండి లైఫ్ ఫుల్గా. అంటే ఒక నన్ను ప్రేమించే వ్యక్తి దగ్గర నేనున్నాను, నా సెలక్షన్ మంచిదే, నేను ఒక మంచి వ్యక్తి దగ్గరే ఉన్నాను, నన్ను ప్రేమించే వాళ్ళ దగ్గరే నేనున్నాను అని వాళ్ళకి అనిపిస్తుంది అనమాట. కంఫర్ట్గా అనిపిస్తుంది మీ దగ్గర ఉంటే. మీ పర్సన్ మీ విషయంలో యాక్షన్ కూడా తీసుకోవాలనుకుంటున్నారు. మీ విషయంలో ఏదైనా ప్రాబ్లం వస్తుందండి, ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు వాళ్ళు అవాయిడ్ చేసినా కానీ తర్వాత ఆ ప్రాబ్లమ్ని వాళ్ళు ఫేస్ చేయడానికి కూడా రెడీగా ఉంటారు. అంటే మీ విషయంలో ఏదైనా ప్రాబ్లం వస్తుంది అంటే వాళ్ళు ఫేస్ చేస్తారు. ఇప్పుడు ఫేస్ చేయడానికి కూడా రెడీగానే ఉన్నారు. ఫేస్ చేసి ఏదైనా ప్రాబ్లం ఉంటే ఫేస్ చేసి మళ్ళీ మీ దగ్గరికి రావాలి అని అయితే వాళ్ళకైతే ఆలోచన ఉంది, మీ దగ్గరికి రావాలి, యాక్షన్ తీసుకోవాలి అని. సో మీకోసం నిలబడాలి అన్న ఆలోచన ఉందండి. సమస్యలు వచ్చినప్పుడు భయపడి వెళ్ళిపోవాలని కాదు, మీకోసం నిలబడాలనే థాట్ వాళ్ళకు ఉంది. కాకపోతే ఇప్పుడు కొంచెం దూరంగా ఉన్నారు, గ్యాప్ వచ్చింది, టవర్ వచ్చింది. సో ఇప్పుడు ఎవరైతే సపరేషన్లో ఉన్నారో, సో ఈ గ్యాప్లో ఉన్నారో, ఈ గ్యాప్ కానీ ఇది కేవలం పర్మనెంట్ మాత్రమే, టెంపరీ మాత్రమే, not permanent. పర్మనెంట్గా అయితే కాదు. ఈ మధ్య ఉన్న దూరాన్ని మీ పర్సన్ కూడా ఏంటంటే వాళ్ళకి కష్టంగానే ఉంది. ఇప్పుడు ఎవరైతే దూరంగా ఉన్నారో, మాట్లాడుకోకుండా ఉన్నారో, ఈ పర్సన్ కూడా కష్టంగానే ఉందన్నమాట. మళ్ళీ మీతో బాగుండాలి, ఇది ఎడబాటు ఏదైతే ఉందో వాళ్ళు కూడా ఏమంత హ్యాపీగా ఏం లేరు. మీకు దూరంగా ఉన్నందుకు ఈ బాధని వాళ్ళు కూడా భరిస్తున్నారు. వాళ్ళు కూడా ఏంటంటే మీరు లేని లోటుని ఫీల్ అవుతున్నారు, మీరు వాళ్ళకి దూరంగా ఉన్నారని మీ గురించి వాళ్ళు ఆలోచిస్తున్నారు. అలాగే మీ ఇద్దరి మధ్య సెపరేషన్ ఎందుకు వచ్చింది, ఏమైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో ఆ ప్రాబ్లమ్స్ని క్లియర్ చేసుకోవాలి అని అనుకుంటున్నారండి. డెఫినెట్లీ ఈ పర్సన్ ఆ ప్రాబ్లమ్స్ని క్లియర్ చేసుకుంటారు, ఫైట్ చేస్తారు. ప్రాబ్లం వచ్చింది అని మిమ్మల్ని వదిలేయకుండా ఆ ప్రాబ్లమ్స్ని క్లియర్ చేసుకొని మీ దగ్గరకు వస్తారు వీళ్ళు. సో ఈ పర్సన్ ఇప్పుడు ప్రజెంట్ మీకు దూరంగా ఉంటే కనుక, సో కావాలని మిమ్మల్ని దూరం పెట్టుంటే కనుక చాలా ఓవర్ థింక్లో ఉన్నారు, చాలా ఆలోచిస్తున్నారు, మీ గురించి ఫీల్ అవుతున్నారు. కానీ మిమ్మల్ని వదులుకోవాలని అయితే అనుకోవట్లేదు. మీ విషయం ఇంట్లో తెలిసి గొడవలు అయ్యి వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు మిమ్మల్ని వద్దంటున్నా కానీ, మీ ఫ్యామిలీ కానీ వాళ్ళ ఫ్యామిలీ కానీ వద్దంటున్నా కానీ, ఇక్కడ ఏంటంటే రిలేషన్ ఇంట్లో తెలిసి కొంతమందికి గొడవలు అయ్యి ప్రెజర్ కూడా మీ పర్సన్కి కలవద్దు అని ఇలాంటి ప్రెజర్ కూడా ఉండుండొచ్చు. అలాంటప్పుడు కూడా ఏంటంటే ఈ పర్సన్కి కొన్ని అడ్డంకులు కూడా ఉన్నాయి. సో ఎవరు అంటే అడ్డంకులు వచ్చినప్పుడు వాళ్ళు ఆగిపోవచ్చు, కానీ మిమ్మల్ని మాత్రం వదులుకోవాలని అనుకోవట్లేదు. సెపరేషన్ ఏదైనా అయ్యి ఉండొచ్చు.
ఇంట్లో తెలిసి గొడవలు అయ్యి ఉండొచ్చు, లేదా మీరు మీరే గొడవలు పడి, మీరు మీ పర్సన్ గొడవలు పడి మీ ఇద్దరి మధ్య గొడవలు అయ్యి వేరే వాళ్ళ ఇన్వాల్వ్మెంట్, లేదా మీ ఇద్దరి మధ్య గొడవలో మనస్పర్ధలో వచ్చి మీ పర్సన్ ఇప్పుడు మీకు దూరంగా ఉండొచ్చు. కానీ మీ దగ్గర నుంచి దూరంగా వెళ్ళి వాళ్ళు హ్యాపీగా ఉన్నారా లేదా అనేదే పాయింట్. సో మీ పర్సన్ అయితే ఇప్పుడు మీకు దూరంగా ఉండైతే హ్యాపీగా అయితే లేరు. మళ్ళీ మిమ్మల్ని వదులుకునే ఉద్దేశం కూడా వాళ్ళకి లేదు. ఓవర్ థింక్ చేస్తున్నారు. ఇప్పుడు మీరు మీ మీద ఇష్టం లేకపోతే మీ పర్సన్ నిజంగా ఓవర్ థింక్ అనేది చెయ్యరు. అలాగే మీరు వెళ్ళిపోతే వాళ్ళు హ్యాపీగానే ఉంటారు. కానీ మీరు వెళ్ళిపోయినందుకు వాళ్ళు బాధపడుతున్నారు అంటే డెఫినెట్లీ వాళ్ళకి మీరు లేని లోటు వాళ్ళకి తెలుస్తుంది. మళ్ళీ కలవాలి, ఈ రిలేషన్ కోసం నిలబడాలి. ఎందుకంటే వాళ్ళ మనసుకి బాగా నచ్చిన పర్సన్ అండి. ఒకటి వాళ్ళు మిమ్మల్ని వదులుకోకూడదు అనుకుంటున్నారు, ఎలాగైనా మిమ్మల్ని వాళ్ళ లైఫ్లో ఉంచుకోవాలి అనుకుంటున్నారు. మీరు వాళ్ళతో ఉంటే వాళ్ళకి లైఫ్లో కంప్లీట్గా ఉంటుంది అనమాట, సంపూర్ణంగా ఉంటుంది, కంప్లీట్ అయిపోతుంది వాళ్ళ లైఫ్. సో అందుకే మిమ్మల్ని మీరు లేకపోతే వాళ్ళ లైఫ్లో ఎన్నున్నా కూడా ఇన్కంప్లీట్గానే ఉంటుంది. మీరు ఉంటేనే వాళ్ళ లైఫ్ ఫుల్ఫిల్ అవుతుంది. సో అందుకే మీరు వాళ్ళు కావాలి అనుకుంటున్నారు, మిమ్మల్ని బ్యాలెన్స్ చేసుకోవాలి అనుకుంటున్నారు. సో లైఫ్లో ఎన్ని సమస్యలు వచ్చినా కానీ మీ పర్సన్ మాత్రం మిమ్మల్ని వదులుకోకూడదు అనుకుంటున్నారు. కాబట్టి మీ పర్సన్ది టుడే టాపిక్ ప్రకారం మీ పర్సన్ ప్రేమ నిజాయితీదే, అంటే జెన్యున్ లవ్వే. మీ మీద మీ పర్సన్కి ఏదైతే ప్రేమ ఉందో అది నిజాయితీతో కూడింది అయింది, జెన్యున్ లవ్వే అయింది. ఓకేనా? సో క్లైమ్ అయితే చేసుకోండి. డెఫినెట్లీ వీడియో చాలా పాజిటివ్. మీ పర్సన్ ప్రేమని మీరు అనుమానించాల్సిన అవసరం లేదు. అలాగే వాళ్ళు మిమ్మల్ని వద్దనుకోవట్లేదు, కావాలనుకుంటున్నారు, విడిచిపెట్టాలో వదిలేయాలనుకోవట్లేదు. కొన్ని దాచిపెడుతూ ఉంటారండి, కొన్ని కొన్ని దాచిపెట్టొచ్చు ఈ పర్సన్ మీ దగ్గర. ఎందుకంటే ఏమన్నా గొడవలు అవుతాయేమో అలా దాచిపెట్టినప్పుడు మీకు ఏమనిపిస్తుంది అంటే ఈ పర్సన్ మీద డౌట్గా ఉంటుంది, ఎందుకు ఈ పర్సన్ దాచిపెడుతున్నారు నా దగ్గర ఎందుకు అని. కాకపోతే అవి చెప్పేస్తే మీ మధ్య ఏమన్నా గొడవలు ఇంకా ఎక్కువ అవుతాయేమో అన్న ఇది కూడా ఈ పర్సన్ దాచిపెట్టొచ్చు. కొన్ని కొన్ని ఫీలింగ్స్ని, ఇష్టాన్ని కూడా ఈ పర్సన్ దాచిపెట్టొచ్చు. కొంతమందికి ఇష్టం ఉంది కానీ చెప్పుకొని వాళ్ళు కూడా చూస్తున్నారు ఈ వీడియో. సో ఎవరైతే మీకు ఇష్టం ఉన్నా చెప్పుకోలేకపోతున్నారో వాళ్ళకు కూడా ఏంటంటే ఇష్టం ఉంది కానీ పైకి చెప్పుకోలేకపోతున్నారు. అలాగే ఇంకా కొంతమంది ఇద్దరు ఇష్టపడే ఉంటారు కాబట్టి ఈ పర్సన్ కొన్ని కొన్ని విషయాల వల్ల మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తున్నారు అంటే ఈ పర్సన్కి మిమ్మల్ని మీరంటే ఇష్టం లేక ఇగ్నోర్ చేయట్లేదు, కొన్ని సిచ్యువేషన్స్ బాగాలేక ఇగ్నోర్ చేస్తున్నారు. ఓవరాల్గా ఈ పర్సన్ మనసుకి నచ్చిన వాళ్ళు మీరు బాగా వాళ్ళ మనసుకి బాగా కనెక్ట్ అయిపోయారు. వాళ్ళకి మీతో ఉంటే వాళ్ళకి హ్యాపీనెస్, సోల్ ఆనందంగా ఫీల్ అవుతుంది. వాళ్ళకి మీరు చాలా చాలా కేరింగ్ పర్సన్ లాగా కనిపిస్తున్నారండి. ఈ రిలేషన్ని పెంచుకోవాలి అని అనుకుంటున్నారు వాళ్ళు. సో చాలా అట్రాక్షన్ ఉంది మీ మీద. మీ మీద రొమాంటిక్ ఫీలింగ్స్ ఉన్నాయి. మిమ్మల్ని తలుచుకున్నప్పుడు కేరింగ్ అనిపిస్తుంది వాళ్ళకి.
సో ఇక్కడ ఏంటి అంటే కొన్ని సందర్భాల్లో మీరు వాళ్ళని గొడవ కూడా పడతారు. అంటే కొన్ని కొన్ని సందర్భాల్లో ఎలా అంటే వాళ్ళ బిహేవియర్ మీకు నచ్చినప్పుడు, మీకు కమిట్మెంట్ విషయంలో కానీ, మీ మాట విననప్పుడు కానీ, వాళ్ళు తప్పు చేస్తున్నప్పుడు కానీ మీరు వాళ్ళని ఒక్కొక్కసారి రూడ్గా మాట్లాడతారు. ఎందుకు మీరు ఒక్కోసారి వాళ్ళని కోపంగా మాట్లాడినప్పుడు వాళ్ళకి ఏంటి అంటే మీరు ఏదన్నా డైరెక్ట్గా నిలదీస్తారు, అడుగుతారు, పాయింట్ పాయింట్ అడుగుతారు. ఒక్కొక్కసారి వాళ్ళకి తప్పు అనిపిస్తే మీరు అడుగుతారు కదా, అది కూడా వాళ్ళు అనుకుంటున్నారు. ఏదన్నా లాజిక్గా మాట్లాడగలుగుతారు, నా పర్సన్ ఇలా అడుగుతారు అంటే తప్పు ఉంటే కనుక నిలదీస్తారు అనే భయం మీ పర్సన్కి ఉంది మీ మీద. ఖచ్చితంగా తప్పు ఉంటే అడుగుతారు. కోపం ఉన్నప్పుడు వాళ్ళకి మీకు ప్రేమ ఎంత ఉందో అవసరమైనప్పుడు సందర్భాన్ని బట్టి, సిచ్యువేషన్ని బట్టి కోపం కూడా వస్తుంది అనేది వాళ్ళకి తెలుసు. సో ఎంత ప్రేమ ఉందో ఒక్కొక్కసారి సిచ్యువేషన్ ప్రకారం మీరు అంతే కోపాన్ని కూడా చూపిస్తారని వాళ్ళకి అది కూడా ఐడియా ఉంది. అలాగే ఈ పర్సన్ మిమ్మల్ని మిస్ అవుతున్నారు, మీ విషయంలో ఒకటి క్లారిటీగా తీసుకోవాలనుకుంటున్నారు, క్లారిటీగా. సో నిదానంగా అయినా ఈ పర్సన్ మీ దగ్గరికి రావాలి అని అయితే డిసైడ్ అయ్యారు. సో ఇక్కడ చూస్తున్న వాళ్ళకి పెంపుడు జంతువులు కూడా ఉండుండాలండి. డాగ్, క్యాట్ కూడా ఉండుండాలి. సో ఈ పర్సన్ చాలా ప్రాక్టికల్గా ఉంటారు. ప్రాక్టికల్గా ఉన్న రిలేషన్ని మాత్రం వదులుకోవాలనుకోవట్లేదు. కొంచెం గ్యాప్ ఇవ్వచ్చు, కానీ ఇప్పుడు చాలా హర్ట్ అయ్యారండి. మూడో వ్యక్తుల వల్ల కానీ, మూడో విషయాల వల్ల కానీ మీరు గొడవలు పడి హర్ట్ అయినట్టుగా కనిపిస్తుంది. ఇక్కడ మీ పర్సన్ మిమ్మల్ని కాదని వేరే వాళ్ళకి కమిట్మెంట్ ఇవ్వడం, పేరెంట్స్ మాటిని వేరే వాళ్ళని మ్యారేజ్ చేసుకోవాలనుకోవడం కూడా చేసి ఉండొచ్చు అన్మ్యారీడ్ వాళ్ళకైతే. సో మ్యారీడ్ వాళ్ళకి వచ్చి కూడా మూడో వ్యక్తుల గురించి, మూడో విషయాల గురించి మీరు గొడవ పడుతున్నారు. డబ్బు కానీ, మనీ పరంగా కానీ, లేదా రిలేషన్షిప్లో మీ పర్సన్కి మీకు మధ్య గొడవలు కానీ జరిగి ఉండాలి. మూడో వ్యక్తుల గురించి కానీ మాటలు అనుకొని గొడవపడి చాలా హర్టింగ్ కనిపిస్తుందండి. ఇక్కడ మీ పర్సన్ మీరు హర్ట్ చేయడం కానీ, లేదా మీ పర్సన్ మిమ్మల్ని హర్ట్ చేయడం కానీ జరిగింది. ఓవరాల్గా గ్యాప్ ఉంది, కానీ రిలేషన్ అయితే మళ్ళీ కంటిన్యూషన్కి చాలా ఛాన్సెస్ ఉన్నాయి, హై ఛాన్సెస్ ఉన్నాయి. సో వాళ్ళకి కంటిన్యూ చేసే ఉద్దేశం ఏముంది, వదిలేసే ఉద్దేశం లేదు. ఇప్పుడు కూడా మీకు దూరంగా ఉండి కూడా వాళ్ళు పాజిటివ్గానే ఆలోచిస్తున్నారు. ఒకటి వాళ్ళ కెరీర్ గురించి, అలాగే మీ గురించి కూడా ఆలోచిస్తున్నారు. ఎలా స్టెప్ తీసుకోవాలి, ఏ విధంగా స్టెప్ తీసుకోవాలి. మీ పర్సన్ చాలా స్లో అండి, చాలా స్లో, ఫాస్ట్ కాదు, వాళ్ళు స్లోగా ఉంటారు. కానీ తీసుకోవాల్సిన సమయంలో వాళ్ళు తీసుకుంటారు. మీతో అందంగా గడపాలి, సంతోషంగా గడపాలన్న ఆలోచన వాళ్ళకు ఉంది. ఎంత స్లో అయినా రాకుండా అయితే ఉండరు, స్లోగా ఉండొచ్చు, కానీ వాళ్ళు పర్ఫెక్ట్గా ఒకసారి వచ్చారు అంటే మళ్ళీ మీతో హ్యాపీగా ఉంటారు. సో మళ్ళీ మీ పర్సన్ మంచి స్టెప్ తీసుకుంటారు, మళ్ళీ మీ లైఫ్లోకి అడుగు పెడతారు. మళ్ళీ మీతో బాగుండకపోతే కనుక ఇక నుంచి మళ్ళీ కమింగ్ డేస్లో, వీక్స్ are మంత్స్లో మళ్ళీ మీతో బాగుంటారు. వీళ్ళ బిహేవియర్లో చేంజ్ వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు కొన్ని ప్రాబ్లమ్ సిచ్యువేషన్స్ వల్ల మీతో సరిగా లేకపోవచ్చు, కానీ ఫర్దర్గా ఈ పర్సన్ మీతో బాగుంటారు. అండ్ రియూనియన్ లేకపోయినా రియూనియన్ ఛాన్సెస్ కూడా ఉన్నాయి. స్లోగా అవ్వచ్చు కానీ మళ్ళీ మీ పర్సన్ మీతో ఎప్పట్లాగే హ్యాపీగా ఉండే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఓకేనా? సో ఇది జనరల్ రీడింగ్ అండ్ క్లైమ్ చేసుకోండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అన్నా కాంటాక్ట్ అవ్వచ్చు. సో మీ ఫీలింగ్స్ కూడా చూద్దాము. యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క current feelings and next action. Me person మిమ్మల్ని హర్ట్ చేశారండి. మీ పర్సన్ వాళ్ళ ఈగోతో, యాటిట్యూడ్తో, ఇమ్మెచ్యూర్తో, తెలివిలేని పనులతో మిమ్మల్ని హర్ట్ చేశారు. అంటే ఇక్కడ మీ పర్సన్ కొంచెం తెలివిలేనితనంగా బిహేవ్ చేశారు. అంటే మెచ్యూరిటీగా నిర్ణయాలు తీసుకోకుండా ప్రతిదానికి భయపడడం కానీ, డౌట్ పడటం కానీ, అంటే అంత ధైర్యంగా లేకుండా నిర్ణయాలు అనేవి ఆ విధంగా తీసుకొని ఉండొచ్చు మీ పర్సన్. సో ఈ పర్సన్కి మీ మీదైతే మీ పర్సన్ మీద మీకు ప్యూర్ లవ్ ఉంది, కానీ ఈ పర్సన్కి పెద్ద మెచ్యూరిటీ లేదనేది మీరు అనుకుంటూ ఉన్నారనమాట. అంటే ఈ పర్సన్లో సీరియస్నెస్ కావాలండి, సీరియస్నెస్సే లేదు ఈ పర్సన్లో. అదే మీరు కూడా అనుకుంటున్నారు సీరియస్నెస్ లేదు అని. సో డౌట్ పడుతున్నారు, హర్ట్ అయ్యారు. ఈ పర్సన్ ఈగో, యాటిట్యూడ్, మెచ్యూరిటీ లేకుండా చేసే పనుల వల్ల మీరు హర్ట్ అయ్యారు. ఇంకా ఈ రిలేషన్లో ఉండాలా లేదా అనేది మీరు నిర్ణయించుకునే టైం కూడా వచ్చింది. చాలామందికి ఏంటంటే అసలు ఈ రిలేషన్లో ఉండాలా లేదా అనే క్వశ్చన్ మార్క్. కొంతమందికి అయితే అందరికీ ఉండాలనే ఉంటుంది, మీకు ఉండాలనే ఉంది. కానీ ఒక్కోసారి మీకు ఏమనిపిస్తుంది అంటే అసలు ఉండాలా వద్దా అనేది క్వశ్చన్ మార్క్ వస్తూ ఉంటుంది అనమాట అప్పుడప్పుడు. ఈ రిలేషన్లో ఉండాలా, కట్ ఆఫ్ చేసేసుకోవాలా, వదిలేయాలా ఈ పర్సన్ని, ఎందుకంటే ఈ పర్సన్ వల్ల మీరు బాధపడుతున్నారు. అసలు ఈ పర్సన్ వస్తారా, సరిగ్గా ఉంటారా, సీరియస్గా ఉంటారా రిలేషన్లో, ఇలాగే ఈగో, యాటిట్యూడ్తో, డౌట్లతో ఇలాగే ఉంటారా, ప్రేమగా ఉంటారా అనేది మీకు డౌట్ అండి. ఓవరాల్గా ఈ పర్సన్ ప్రేమతో ఉంటారు, ఒక్కోసారి ఒక్కోసారి ఈగో, యాటిట్యూడ్ అనేది చూపిస్తూ ఉంటారు, మిమ్మల్ని హర్ట్ చేస్తూ ఉంటారు ఈ పర్సన్. సో దానివల్ల ఏంటి అంటే మీకు డౌట్ఫుల్గా ఉంటుంది. ఇక్కడ ఒకరు మ్యారీడ్, ఒకరు అన్మ్యారీడ్ రిలేషన్స్ కూడా ఉన్నాయి. సో ఏజ్లో మీ పర్సన్ మీకంటే చిన్న కూడా అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. సో ఓవరాల్గా మీరైతే ప్రేమ అయితే ఉంది, కానీ ఒక్కోసారి మీకు ఓపిక అనేది పోతుందండి. ప్రేమ ఉంది కానీ ఓపిక పోతుంది, కోపం వస్తుంది ఈ పర్సన్ మీద, ఈ పర్సన్ బిహేవియర్ మీద. మీరు ఇంక ఏదో ఒకటి డిసిషన్ తీసుకోవాలి అని అయితే అనుకుంటున్నారు. సో ఓవరాల్గా చాలా బాధపడ్డారండి, చాలా ప్రేమించారు, బట్ చాలా బాధ కూడా పడ్డారు ఈ పర్సన్ విషయంలో. ఇక్కడ కొంతమంది చూస్తున్న వాళ్ళలో హస్బెండ్కి దూరంగా ఉన్న వాళ్ళు, వైఫ్కి దూరంగా ఉన్న హస్బెండ్స్, హస్బెండ్కి దూరంగా ఉన్న వైఫ్స్, విడోస్, డైవర్స్, ఆల్రెడీ డైవర్స్ అయిపోయిన వాళ్ళు, డైవర్స్ కేసు ఉన్న వాళ్ళు కూడా కనిపిస్తూ ఉన్నారు. హ్యాపీనెస్ మీ పర్సన్లోనే ఉంది, మీకు ఆనందం మీ పర్సన్లోనే ఎత్తుక్కుంటున్నారు మీరు.
కొంతమందికి న్యూ ఆఫర్స్ కూడా వస్తున్నాయండి. కొంతమందికి మీకు కొత్త వాళ్ళు మీకు ప్రపోజ్ చేయొచ్చు. ఆల్రెడీ మీకు తెలిసిన వాళ్ళు కానీ లేదా అంటే పరిచయం ఉన్న వాళ్ళు కానీ అన్ఎక్స్పెక్టెడ్గా కానీ ఎవరైనా మీకు ప్రపోజల్ చేసే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. అంటే మీకు మీ ఓల్డ్ పర్సన్, మీ పాస్ట్ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారు ప్రేమతో. అలాగే మీకు ఒక న్యూ ఆఫర్ కూడా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. సో ఎవరిని సెలెక్ట్ చేసుకోవాలనేది ఇక్కడ మీ మీద నిర్ణయం ఉంటుంది. ఇక్కడ కొంతమందికి న్యూ పర్సన్ వస్తున్నారు, అలాగే మీరు కోరుకుంటున్న వ్యక్తి, మీకు ఇష్టమైన వ్యక్తి వస్తున్నారు, అలాగే కొత్త వ్యక్తి వస్తున్నారు. సో ఎవరిని యాక్సెప్ట్ చేయాలో అది మీరే చూసుకోవాలి. అది మీ పర్సన్ బిహేవియర్ని బట్టి క్యాలిక్యులేట్ చేసుకొని మీ పర్సనే మీతో కరెక్టా కాదా అని నిర్ణయించుకొని అప్పుడు మీరు ఒక డిసైడ్ అవ్వాలి. ఎందుకంటే కొంతమందికి ఇది కొంతమంది ఖచ్చితంగా నిర్ణయం తీసుకోవాలన్నమాట. ఎవరినో ఒకరిని సెలెక్ట్ చేసుకోవాలి. కొంతమందికి అయితే ఇదే కనిపిస్తుంది, ఎక్కువగా సెలెక్ట్ చేసుకోవాలి. ఓల్డ్ పర్సన్ కానీ పాస్ట్ కానీ మీ పర్సన్ని కానీ న్యూ వ్యక్తిని కానీ ఎవరినో ఒకరు సెలెక్ట్ చేసుకోవాలని మైండ్లో అయితే మీకు ఉంటుంది. కొంతమందికి అయితే ఓన్లీ మీ పాస్ట్ పర్సన్ మీదే ఉంటుంది. సో ఎనీవే ఏదైనా సరే రిలేషన్లో ఖచ్చితంగా అసలు ఉండాలా లేదా అని ఒక్కోసారి మీకు అనిపిస్తుంది. కానీ ఉండాలనే ఇంట్రెస్టే ఎక్కువ ఉంటుందండి, కానీ ఒక్కోసారి అలా అనిపిస్తుంది. ఓకేనా? సో మీ లైఫ్లోకి అయితే ఒక న్యూ పర్సన్ వస్తున్నారు ప్రపోజ్ చేయడానికి. ఆల్రెడీ తెలిసిన వ్యక్తి అవ్వచ్చు లేదా కొత్త వ్యక్తి అయినా అవ్వచ్చు. మీకైతే లవ్ ప్రపోజల్ వస్తుంది. అండ్ మీ పాస్ట్ పర్సన్ కూడా మీతో మళ్ళీ స్వీట్గా మాట్లాడతారు. ఓకేనా? సో క్లైమ్ చేసుకోండి అండ్ కామెంట్లో 222 అని పెట్టండి. మీకు కూడా ఎక్కువగా 222, 444, 333 కనిపిస్తూ ఉంటే 555 ఆల్సో. సో నేను ఇంకోసారి కన్ఫర్మ్ చేస్తానండి, రియూనియన్ అండ్ మీ పర్సన్తో మీకు రిలేషన్ కంటిన్యూ అవుతుందా లేదా అనేది. యూనివర్స్ మా వ్యూవర్స్కి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో రీయూనియన్ అండ్ ఫ్యూచర్. సో ఒకరిని ఒకరు వదిలిపెట్టరండి. మళ్ళీ మీరు మీ పర్సన్తో కలిసే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇప్పుడు ఒకరిని ఒకరు ఎంత వద్దనుకున్నా, ఎంత జగిలవుతున్నా, ఎంత దూరం ఉన్నా మళ్ళీ అయస్కాంతం లాగా మళ్ళీ మీరు మీ పర్సన్ ఒకటవుతారు. అది మాత్రం గ్యారంటీ. ఓకేనా? సో రీయూనియన్ అవుతుంది, అలాగే మీ లైఫ్లోకి కొత్త ఎంట్రీ వస్తుంది. సో అది ఎంతవరకు యాక్సెప్ట్ చేసుకోవాలి అది మీ ఇష్టం. అలాగే ఏదైనా ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి, ఆవేశంతో కాకుండా. ఇంకోటి రీయూనియన్ అవుతుంది, అలాగే రిలేషన్ కంటిన్యూ కూడా అవుతుంది. ఓకేనా? సో హ్యాపీనెస్ కూడా ఉంటుంది. న్యూ బిగినింగ్ కూడా జరుగుతుంది. మనీ పరంగా న్యూ బిగినింగ్ కూడా జరుగుతుంది. సారీ, మనీ అంటే జాబ్ పరంగా న్యూ బిగినింగ్ జరగచ్చు. మీ పర్సన్ మిమ్మల్ని హెల్ప్ అడగొచ్చు, మీరు మీ పర్సన్ హెల్ప్ అడగొచ్చు మళ్ళీ. అలాగే ప్రేమతో మీకు ఒక స్టేబుల్గా మళ్ళీ రిలేషన్ మంచిగా స్టార్ట్ అవుతుంది, మళ్ళీ కంటిన్యూ అవుతుంది, మళ్ళీ రీయూనియన్ అవుతుంది. ఓకేనా? ఓకే, క్లైమ్ చేసుకోండి. కామెంట్లో 222 అని పెట్టండి. వీడియోని లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా పాజిటివ్ వైబ్స్ మీకు కనెక్ట్ అవుతాయి. అండ్ మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. మన వీడియో చాలా మోటివేషనల్గా ఉంటాయి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you so much.